హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఎంతో స్పైసీ అండ్ టేస్టీ అయిన కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ సైతం సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆనియన్స్ కట్ చేసే ఓపిక లేనప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా ఒక 4 ఎగ్స్ తెచ్చుకొని, అప్పటికప్పుడు బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా, ఇప్పుడు కర్రీస్ చేయలేము అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా ఒక 4 ఎగ్స్ ఉన్నాయి అనుకోండి, ఇలా ఎగ్స్ తెచ్చుకొని అదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చాలా స్పైసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రైస్లో వేసుకొని తినగానే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మిగిలిన వాళ్ళకి కర్రీ రైస్ రెండు కూడా మిగల్చకుండా తినేస్తాం మనమే. పక్కన ఇంకా ఉన్నారా తినేవాళ్ళని కూడా చూడకుండా కర్రీ రైస్ మొత్తం మనమే లాగించేస్తాం, అంత టేస్టీగా ఉంటుందండి. సో మరి ఎంత టేస్టీ అయినా ఇంత రుచికరమైన ఈ ఎగ్గు వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా ఇలా నేను ఒక 5 ఎగ్స్ తీసుకున్నానండి. సో ఒక 5 ఎగ్స్ ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనం ఇందులో నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇలా స్టవ్ వెలిగించుకుందామండి. వెలిగించుకున్నాక ఈ ఎగ్స్ స్టవ్ పైన పెట్టుకుందామండి. సో ఎగ్స్ బాయిల్ అయ్యే వరకు కాసేపు ప్లేట్ మూత పెట్టుకుందామండి. ఒకటైతే మటాష్, ఇంత డౌట్ వస్తూనే ఉందండి. నాకైతే డౌట్ వచ్చింది ఆల్రెడీ. సో ఒక ఎగ్ అయితే మనకి బయటకు వచ్చేసింది కదా. ఓకేనండి, ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని దించుకుందామండి. నీళ్ళు వంచేసుకొని ఇవి చల్లారే లోపుగా కారం అయితే రెడీ చేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు మనం వీటిని మిక్సీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. సో ఒక మిక్సీ జార్ తీసుకొని అలాగే ఈ వెల్లుల్లి పలుకులు, నెక్స్ట్ కారం అండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే, స్పైసీగా ఉంటేనే ఈ ఎగ్గు, ఈ కోడిగుడ్డు వేపుడు అనేది చాలా రుచిగా ఉంటుంది. సో కొన్ని కొన్ని స్పైసీగా తింటేనే బాగుంటాయండి, కొన్ని కొన్ని లైట్గా తినాలి. అప్పుడప్పుడు స్పైసీగా తినొచ్చు అని నా ఒపీనియన్, కానీ తరచుగా కూడా అంత స్పైసీగా తినకూడదు రెగ్యులర్గా. సో ఈ కారం కూడా వేసుకుందామండి. అలాగే 1 స్పూను జీలకర్ర కూడా వేసుకుందామండి, ఒక చెంచా. నెక్స్ట్ ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు. సో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ చేసుకోవాలి. రోట్లో దంచుకున్నా సరే మిక్సీ చేసుకున్నా సరే మన ఇష్టమే. ఓకేనండి, ఇలా మిక్సీ చేసుకున్నాం కదా.
మిక్సీలో వేసే కంటే రోట్లో వేసి దంచుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మనకి ఉదయాన్నే అంత టైం ఉండదు కదా, బాక్సులు పెట్టాలి పిల్లలకి, లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి కాబట్టి మనం మిక్సీలోనే వేసేసుకోవాలి. ఖాళీగా కొంచెం టైం ఉన్నప్పుడు మాత్రం రోట్లో వేసి దంచి చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చేద్దామండి. సో స్టవ్ పైన ఇప్పుడు కడాయి పెట్టుకుందామండి. సో ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు వలుచుకున్న ఈ ఎగ్స్ని ఘాట్లు పెట్టుకోవాలండి నాలుగు వైపులా. జస్ట్ ఒక 3-4 ఘాట్స్ పెట్టుకోవాలి. అన్నిటికీ కూడా ఇలా ఘాట్ పెట్టుకొని కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోవాలండి. సో కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోద్దండి. అలాగే మాత్రం అయితే సరిపోతుంది లైట్గా. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఒకసారి కలుపుదామండి. ఉల్లిపాయలు కాస్త గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు కాస్త వేగనివ్వాలి. సో ఉల్లిపాయలు గోల్డ్ కలర్లోకి వచ్చాయి కదండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం మనం. కొంచెం కరివేపాకు అండి, అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు ఒకసారి కలుపుదామండి. సో ఉల్లిపాయలు మొత్తం అన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రెడీ చేసి పెట్టుకున్న కారం వేసుకుందామండి. వెల్లుల్లి కారం. వెల్లుల్లి కారం అన్నాక పొడి పొడిగా ఉంటుంది కదండి. కాస్త ఆయిల్లోని కొంచెం మనం ఇలా నొక్కితే చక్కగా అదంతా కూడా ముద్దలాగా ఉన్నదంతా కూడా ఇలా ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వాలండి. సో 2 నిమిషాల పాటు వేగింది కదండి. ఇప్పుడు మనం గుడ్లు వేసుకుందామండి. ఒక్కసారి కలుపుకుందామండి. గుడ్లు వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలండి. అలా అయితే మనకి గుడ్లకి కారం ఉప్పు అంతా కూడా బాగా పడుతుంది. సో మరి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత నాకు కూడా ఒక కామెంట్ పెట్టండి, చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందని. చూస్తున్నారు ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వంటలు, నా వీడియోలు నచ్చితే కనుక ఒక లైక్ కూడా చేయండి. అదే చేత్తో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. ఓకేనండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వేడి వేడిగా అసలు సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా రైస్లో వేసుకొని ఇంకా తినడమే, ఇంకా ఆలస్యం చేయకూడదు, అంత టెంప్టింగ్గా ఉందండి. సో దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని. సో ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుందామండి. వేడి వేడిగా వేసుకొని సర్వ్ చేసుకోవడం అనేది రైస్లో డైరెక్ట్గా రైస్లోనే వేసుకొని కలుపుకొని తినేవచ్చండి ఇప్పుడు. ఓకేనండి, ఎంతో స్పైసీ అండ్ టేస్టీ అయిన కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. వితిన్ 10 మినిట్స్లో ఈజీగా ఫాస్ట్గా కుక్ చేసుకోవచ్చండి. మనం బయటకు కూడా లేడీస్ బయటకు వెళ్ళి వచ్చాక కూడా అలసిపోయి కర్రీస్ వండలేని టైంలో కూడా ఇలా ఎగ్స్ తీసుకొని చాలా సింపుల్గా 10-10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా సో మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.